April పదకొండు రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. మనలో అనేకులము హన్నావలే ప్రార్థించుచున్నాము. ఉజ్జీవము కొరకు ఉపవాసముండి రాత్రింబగళ్ళు అనేకులము ప్రార్థించుచున్నాము. మన ప్రార్థనలు స్వార్థముతో కూడినవి. దేవుడు మన సొంత ఏర్పాటు మార్గం ప్రకారము పనిచేయవలెనని కోరుదుము. అయితే మనం ఇంకనూ దేవుని అక్కరను గుర్తించనందున దేవుడు ప్రార్థనకు జవాబివ్వడు. మనకు అక్కర ఉన్నది, అయితే దేవునికి కూడా అక్కర ఉన్నది. మనము దేవుని అక్కరను గుర్తించనదే ఆయన ప్రార్థనకు జవాబివ్వడు. దేవుని సేవకులమైన మనము ఉత్తర ఇండియా ఉత్తర ఇండియా, దక్షిణ ఇండియా, ఆఫ్రికా, ఐరోపా, అమెరికా మరి ఏ ప్రాంతమైనను సరే దాని పట్ల దేవునికి గల అక్కరను గుర్తించుటకు ప్రార్థించవలెను. కొన్ని ఏండ్ల క్రిందట దేవుడు ఒక స్థలములో పనిచేసినందున తిరిగి అచ్చట అట్లే పనిచేయవలెనని కోరుట తప్పు. అది మన తలంపు. అందుకే మన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చుటలేదు. హన్నా ద్వారా ఎట్లు ప్రార్థించవలెనో మనము నేర్చుకుందుము గాక. మానవుడు లేకుండా దేవుడు పనిచేయడు కనుక ఆయనకు ఒక వ్యక్తి అవసరము. హృదయపూర్వకంగా హన్నా దేవునికి ఒక వ్యక్తిని ఇచ్చెను. ఆ వ్యక్తి కొరకే దేవుడు వేచి ఉండెను. మనము చేసే ప్రార్థనలో స్వార్థమున్నా సొంత ఏర్పాటున్నా ఆయన మన ప్రార్థన ఆలకించుడని ఇప్పటి వరకు తెలుసుకున్నాం. ఇకనైనా వీటిని తీసివేసి దేవుడు మన దగ్గర ఏమి కోరుతున్నాడో తెలుసుకొని ప్రార్థిద్దాం. ఆమేన్. Praise the Lord.